అని కోరుకునేటువంటి వాళ్ళు వీళ్ళు తప్ప మిగతా వాళ్ళు మాత్రం మన సొంత బలం చూసుకుందామనినే చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే 25 ఏళ్ళు అయిపోయింది ఒంటరిగా పోరాటం చేసి, అంటే మొన్నటిసారి ఒంటరి పోరాటం లెక్కలోకి రాదు, చివరి నిమిషంలో జరిగింది కాబట్టి.
అవును. అవును.
భారతీయ జనతా పార్టీ తన శక్తి ఏంటి అంటే కేంద్రపు ఇంపాక్ట్తో రాష్ట్రపు శక్తి 98లో సాధించింది, 2099లో సాధించే టైంకి వాళ్ళతో పొత్తు అయిపోయింది, 2014లో పొత్తు అయిపోయింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మళ్ళీ గ్యారంటీ గెలుస్తాం సెంటర్లో అన్నటువంటి సందర్భంలో పొత్తు అయితే నష్టమని భావిస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అలా కాకుండా సీరియస్గా తమ ఎఫర్ట్ తమ పెడితే గనక తమే ఆల్టర్నేటివ్ అవుతామన్నటువంటి నమ్మకం ఉంది.
హ్మ్.
ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ఉట్టి ప్రాంతీయ పార్టీల రాష్ట్రం కాదు, జాతీయ పార్టీకి ప్రాంతీయ పార్టీకి తెలుగు వాళ్ళు రెండుసార్లు ఇప్పుడు ఈవెన్ తెలంగాణలో వాళ్ళు కాంగ్రెస్కి ఇచ్చారు కదా, ఇక్కడ కాంగ్రెస్కి ఆ ఛాయిస్ లేదు.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి భారతీయ జనతా పార్టీ ఇప్పుడు ప్రాంతీయ పార్టీలను రెండు చూసేశారు కాబట్టి మమ్మల్ని చూడమని ముందుకెళ్ళడానికి ఆప్షన్ ఎక్కువ ఉంది.
అవును.
ఎందుకంటే ప్రాంతీయ పార్టీల స్వార్థం ఏంటో ప్రజలకు తెలుసు. ప్రాంతీయ పార్టీలో వ్యక్తి పూజ ఎక్కువ ఉంటుంది, వ్యక్తి స్వార్థం ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
జాతీయ పార్టీగా వ్యక్తి స్వార్థం తక్కువ ఉంటుంది.
హ్మ్.
కాబట్టి మమ్మల్ని చూసి ఓటేయండి అని ఇప్పుడు ప్రారంభిస్తే నెక్స్ట్ ఎలక్షన్స్ టైంకి సక్సెస్ కావచ్చు కదా.
రాష్ట్రం విడిపోయిన తర్వాత, విభజన జరిగిన తర్వాత 10 ఏళ్ల నుంచి.